ఎన్నికలకు సంబంధించి ఎన్నికలు ప్రక్రియ ముగిసి నాలుగు నెలల తర్వాత ఇప్పుడు ఫామ్ ట్వంటీ వివరాలని వెబ్సైట్లో పెట్టారు. సిఇఓ ఆంధ్ర వెబ్సైట్లో ఎవరైనా వెళ్ళి ఇప్పుడు చూడొచ్చు. పోలింగ్ బూత్ల వారీగా రాష్ట్రంలోని అన్ని అసెంబ్లీ నియోజకవర్గాల, పార్లమెంట్ నియోజకవర్గాల ఓటర్ల వివరాలు చూడొచ్చు. ఇవి వివరాలు చూస్తే ఇప్పటికే ఉన్న అనుమానాల తోడు కొత్త సందేహాలకు తావిచ్చేలా ఉన్నాయి. అసలు ఇంతకీ ఏముంది ఇందులో మనం చూద్దాం. ఎన్నికల సంఘం అధికారికంగా ఇచ్చిన డేటాలో మనం హిందూపురం అసెంబ్లీ నియోజకవర్గం ఓట్లను పరిశీలిద్దాం. ఇందులో ఇరవై ఎనిమిదవ డివిజన్, ఇక్కడ అనూహ్యంగా కాంగ్రెస్ అభ్యర్థికి నాలుగు వందల అరవై నాలుగు ఓట్లు వచ్చాయి. ఓకే, ఆ ప్రాంతంలో ఆయనకు పట్టుంది, అన్ని ఓట్లు వచ్చాయని ఎవరైనా భావించవచ్చు. కానీ అదే బూత్లో వైఎస్సార్సీపీ అభ్యర్థి దీపికకి కేవలం ఒకే ఒక్క ఓటు, అసెంబ్లీ స్థానానికి వైఎస్సార్సీపీ అభ్యర్థిగా పోటీ చేసిన దీపిక అనే అభ్యర్థికి కేవలం ఒకే ఒక్క ఓటు హిందూపురం అసెంబ్లీ నియోజకవర్గం పరిధిలోని ఇరవై ఎనిమిదవ బూత్లో దక్కింది. పోలింగ్ బూత్లో Telugudesam పార్టీ అభ్యర్థి నందమూరి బాలకృష్ణకి తొంభై ఐదు ఓట్లు వచ్చాయి. అంటే TDP కి తొంభై ఐదు మంది ఓట్లు వేస్తే వైఎస్ఆర్సీపీకి కేవలం ఒకే ఒక్కరు ఓటేశారు హిందూపురం అసెంబ్లీ నియోజకవర్గం పరిధిలో. దీన్ని మనం యాజ్ is గా పార్లమెంటు పరిధిలో, అదే పార్లమెంటు పరిధిలో ఇరవై ఎనిమిదవ బూత్లో ఏం జరిగిందో మనం అక్కడ అది కూడా ఒకసారి పరిశీలిద్దాం. ఇక హిందూపురం పార్లమెంట్ నియోజకవర్గం పరిధిలో సరిగ్గా ఇరవై ఎనిమిదో నెంబర్ పోలింగ్ బూత్లోనే, అంటే ఓటరు ఒక పోలింగ్ బూత్లోకి వెళ్ళి ఒక ఓటు అసెంబ్లీకి ఒక పార్లమెంట్కి ఓటు వేసిన చోట, ఒకే రోజు ఓటు వేసిన చోట వైఎస్సార్సీపీ అసెంబ్లీ అభ్యర్థికి కేవలం ఒకే ఒక్క ఓటు దక్కితే, అదే పోలింగ్ బూత్లో వైఎస్సార్సీపీ పార్లమెంట్ అభ్యర్థి జె శాంతకు నాలుగు వందల డెబ్బై రెండు ఓట్లు దక్కాయి. ఎంత ఆశ్చర్యంగా ఉంది చూడండి. నాలుగు వందల డెబ్బై ఒక్క మంది క్రాస్ ఓటింగ్ చేసినట్టు ఎన్నికల సంఘం అధికారిక డేటా చెబుతోంది. అసెంబ్లీకి పోటీ చేసిన దీపిక అనే అభ్యర్థికి కేవలం ఒకే ఒక్క ఓటు దక్కిన ఇరవై ఎనిమిదవ పోలింగ్ స్టేషన్లో పార్లమెంట్ అభ్యర్థి అదే పార్టీకి వైఎస్సార్సీపీ అదే గుర్తు, ఫ్యాన్ గుర్తు జె శాంతకి నాలుగు వందల డెబ్బై రెండు ఓట్లు ఇక్కడ దక్కినట్టు అధికారికంగా చెప్తుంది. అయితే అదే సమయంలో ఇక్కడ అనూహ్యంగా Telugudesam పార్టీ అభ్యర్థికి కేవలం ఎనిమిది ఓట్లే పడినట్టు ఈ డేటాలో ఉంది. కానీ ఇక్కడ అసెంబ్లీ పరిధిలో నందమూరి బాలకృష్ణకి తొంభై ఐదు ఓట్లు పడ్డాయి. కానీ అక్కడ పార్లమెంట్కి వచ్చేసరికి TDP ఎంపీ అభ్యర్థి పార్థసారథికి కేవలం ఎనిమిది ఓట్లు పడ్డాయి. ఇక్కడ ఎనభై ఏడు మంది Telugudesam పార్టీ అభ్యర్థులకు క్రాస్ ఓటింగ్ చేసి అసెంబ్లీకి ఎక్కువ పార్లమెంట్కి తక్కువ వేసినట్టు అధికారిక డేటా. అదే వైఎస్ఆర్సీపీకి వచ్చినప్పటికీ నాలుగు వందల డెబ్బై ఒక్క మంది క్రాస్ ఓటింగ్ చేసి పార్లమెంట్కి ఎక్కువ వేసి అసెంబ్లీకి తక్కువ వేసినట్టుగా అధికారిక సమాచారం. అసెంబ్లీలో వైఎస్ఆర్సీపీకి ఒక ఓటు వచ్చింది కదా, పార్లమెంట్లో అదే ఒక్క ఓటు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి వేసినట్టుగా ఇక్కడ కనిపిస్తుంది. ఒకటి లెక్క ఏమన్నా కామన్గా వేయాలనుకున్నారో ఏందో మరి.
ఎంత మాదిరి ఈ లెక్కన ఒకేసారి ఓటేయడానికి ఒకే పోలింగ్ స్టేషన్లోకి వెళ్ళిన ఓటరు ఒకే రోజు ఇంతగా మనసు మార్చుకుని ఈ రీతిలో క్రాస్ ఓటింగ్ చేస్తారా? ఇది ఇప్పుడు అందరినీ సందేహానికి గురి చేస్తున్నటువంటి అంశం. ఎన్నికల అధికారులు దీని మీద స్పష్టత లేకుండా ఇలాంటి లెక్కలతో ఎన్నికల మొత్తం తప్పుదారి పట్టించారా అన్న ఆరోపణలకి ఆస్కారం ఇచ్చేలా ఈ పరిస్థితి, ఈ లెక్కలు కనిపిస్తున్నాయి. చూశారు కదా ఎన్ని సందేహాలకు ఆస్కారం ఇస్తుందో. అసలు ఒక బూత్ లో ఒక పార్టీకి ఒక ఓటు వచ్చి అదే బూత్ లో పార్లమెంట్ లో ఇన్ని వందల ఓట్లు ఎట్లా పడతాయి? ఇవే అనుమానాలు ఇప్పుడు అందరిలోనూ కలుగుతున్నాయి. ఈ సందేహాలు తీర్చాల్సిన బాధ్యత ఈసీ మీద ఉంటుంది. నిజంగా తీరుస్తారా? ఇప్పటికే ఉన్న సందేహాలు తోడుగా వీటిని కూడా అలాగే వదిలేస్తారా?